బుధవారం యాలాల మండలంలోని రాస్నం గ్రామంలో డిసిఎంఎస్ ఆధ్వర్యంలో వరి కొనుగోలు కేంద్రంను Tandur market committee chairman Balareddy మరియు యాలాల సహకార సంఘం చైర్మన్ సురేందర్ రెడ్డి ప్రారంభించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ దళారులను నమ్మి రైతులు మోసపోరాదని కొనుగోలు కేంద్రాలను ఉపయోగించుకోవాలన్నారు. ఈ కార్యక్రమంలో కాంగ్రెస్ పార్టీ మండల అధ్యక్షులు నర్సిరెడ్డి, మార్కెట్ కమిటీ డైరెక్టర్లు రాజు, నరసింహులు గౌడ్, కాశీం, డిసిఎంఎస్ ఇన్ఛార్జ్ పాండు, కాంగ్రెస్ నాయకులు జనార్దన్ రెడ్డి, గాజుల మన్నెన్, మొగలయ్య, రమేష్, రైతులు తదితరులు పాల్గొన్నారు.
రాష్ట్ర ప్రభుత్వము మరి రైతులకు ఇబ్బంది కలగొద్దనే ఉద్దేశంతో ముందుగానే మన గ్రామాల్లో ఈ యొక్క కొనుగోలు కేంద్రాలను ఏర్పాటు చేయడం జరుగుతున్నది. కావున రైతులందరూ ఈ యొక్క కొనుగోలు కేంద్రాలనే తమ ధాన్యాన్ని విక్రయించి మరి మద్దతు ధర పొందాలి. ఎందుకంటే ఈ రోజుల్లో గ్రామాల్లో దళారులు వచ్చి మరి ఈ యొక్క ధాన్యాన్ని కొనుగోలు చేయడానికి ప్రయత్నిస్తారు. కాబట్టి దళారుల వద్దకు వెళ్ళి మోసపోవద్దు. దళారులు మరి రైతులను ముంచిన రోజులు కూడా ఉన్నాయి. కాబట్టి మరి మన కేంద్రాల్లోనే మరి ధాన్యాన్ని విక్రయించినట్లయితే మరి మీకు 3 రోజుల్లోనే మీ యొక్క అకౌంట్లోకి సరి అయిన పత్రాలు, ఆధార్ కార్డు కానీ, పట్టాదారు పాస్బుక్ కానీ, మరి ఏవో ఇచ్చిన ధృవపత్రం కానీ సమర్పిస్తే మీ యొక్క ధాన్యం డబ్బులు 3 రోజుల్లో మీ అకౌంట్లో జమ అవుతున్నాయి. కాబట్టి దయచేసి దళారులను ఆశ్రయించకుండా ఈ యొక్క కేంద్రాలలోనే అమ్మి మరి మద్దతు ధర పొందాలి. ఈ యొక్క ప్రభుత్వం రైతు ప్రభుత్వం కాబట్టి రైతులను ఉద్దేశించే ఈ యొక్క రైతు దగ్గర చివరి గింజ వరకు కొనాలనే ఉద్దేశంతోనే ఈ మండలంలో కూడా మరి గౌరవ శాసనసభ్యుల వారి ఆదేశాలతో మరి కొనుగోలు కేంద్రాలు ప్రారంభించుకుంటూ పోతా ఉన్నాం. ఈరోజు రాష్ట్రంలో ప్రారంభించడం కూడా జరిగింది. మరియు మునుముందు కూడా ఇంకా 4-5 సెంటర్లు ఉన్నాయి, అవి కూడా రేపు ఎల్లుండి ప్రారంభిస్తాం. మన యాలాల మండలంలో ఇంకా ఇప్పుడే ధాన్యం వస్తుంది కాబట్టి మరి రైతులకు ఎలాంటి నష్టం కలగొద్దనే ఉద్దేశంతోనే మరి యొక్క మేము ఈ యొక్క కేంద్రాలని గౌరవ శాసనసభ్యులు మనోహర్ రెడ్డి గారి ఆదేశాలతో మరి ప్రారంభిస్తున్నాము. కావున రైతులందరూ మరి తేమతో కూడిన 17% ఉంటే మరి మద్దతు ధర లభిస్తుంది. దయచేసి ఆరబెట్టుకొని కేంద్రాల దగ్గరికి తెచ్చి, ఎందుకంటే కేంద్ర నిర్వాహకులకు కూడా ఇబ్బంది కలిగించొద్దు. ఒకవేళ మీకు మద్దతు ధర 23, 20 క్వింటాలకు రావాలంటే సరైన తేమ శాతంతో వస్తే వస్తుంది. అదేవిధంగా సన్నాలకు రాష్ట్ర ప్రభుత్వము 500 బోనస్ కూడా ప్రకటించింది. కాబట్టి ఈ యొక్క బోనస్ను కూడా సన్నాలకు పొందాలని రైతులకు సూచిస్తూ.
ఈ మిగతా సెంటర్లు మీరు ఓపెన్ చేయాలంటే కాంగ్రెస్ పార్టీ పెద్దలు అందరం కలిసి యాలాల మండలంలో వేరే సెంటర్లు అన్నీ ఓపెన్ చేయడం జరుగుతుంది. అలాగే ఇంత గత ప్రభుత్వము వడ్లు తీసుకున్న సంచులు లేకుంటుండే, సంచులు తీసుకున్న డీసీఎం రాకుంటుండే, డీసీఎం వస్తే దీన్ని నింపేటోళ్ళు లేకుంటుండే. ఇప్పుడు కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చినాక మనం వర్షాకాలంలో చూసినాం, సంచులు రెడీ ఉంటున్నాయి, డీసీఎల్ రెడీ ఉంటున్నాయి, దింపేటోళ్ళు రెడీ ఉంటున్నారు. ప్రతి ఒక్కటి రైతులకు అందుబాటులో ఉండి పనిచేస్తున్నారు. కాబట్టి అలాగే గత ప్రభుత్వం కొద్దీ ఈ ప్రభుత్వము మనం ఒక 2-3 రోజులనే రైతులకు పైసలు వేయడం జరుగుతుంది. గత ప్రభుత్వము వడ్లు తీసుకుంటే నెల రోజులకు వచ్చేది, ఈ ప్రభుత్వం 2-3 రోజులు వేస్తుంది. కాబట్టి రైతులందరూ ఈ సెంటర్ని వినియోగించాలని కోరుచు, అలాగే
లైక్ చేయండి, షేర్ చేయండి. కోసం ఛానల్ ని సబ్స్క్రైబ్ చేయండి. అలాగే ఇక్కడ ఉండే ఈ గంట సింబల్ ని క్లిక్ చేయండి. మేము అప్డేట్ చేసే ప్రతి వీడియో నోటిఫికేషన్స్ మీకు వచ్చేస్తాయి.